హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఇంకా మేము నైట్ అయితే డాగ్స్కి ఫుడ్ పెడుతున్నాము. ఎవ్రీడే నైట్ టైమే పెడుతున్నాము. అండ్ మార్నింగ్ నుంచి ఇంకా అవి కనపడవు ఎటు. ఇంకా బయట ఎండ బాగా ఎక్కువగా ఉంది కదా, ఏ కారు కింద పడుకుంటాయి, చెట్ల కింద పడుకుంటాయి, కనపడవు. నైట్ అయితే మా ఇంటి ముందుకు వచ్చేస్తాయి. అండ్ ఇంకా అక్కడైతే మేము ఫుడ్ పెడుతున్నాము, అవి తింటూ ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ కొన్ని డాగ్స్కి అయితే కొంతమంది దగ్గరికి వచ్చినా తరిమేస్తారు. బట్ అవి ఉండడం వల్ల మీకు కూడా సేఫ్టీ ఉంటుంది కదండి. కొంచెం అన్నమే కదా పెడతారు, దానివల్ల మీకు కుక్కలు ఉండడం వల్ల దొంగలు రారు. అండ్ ఇంటి ముందు పాములు అవి కూడా రావు. మీ సేఫ్టీ ఉంటుంది, ప్లస్ వాటికి డాగ్స్కి ఫుడ్ కూడా దొరుకుతుంది కదా. సో అలా ఉంటే పెట్టండి, పాపం వాటికైనా ఎవరు పెడతారు. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసారా, ఈ కుక్క చాలా చిన్నదిగా ఉంది. బట్ దీనికైతే ఒక సెవెన్ పిల్లలు పుట్టేసి ఉన్నాయి. ఆ పిల్లలు కూడా ఆ లాస్ట్ పాపం చెట్లలో ఉన్నాయి. నేను మొన్న వెళ్ళి చూశాను. అండ్ అవి ఇంకా కళ్ళు కూడా తెరవలేదు, అలా చిన్నవిగా ఉన్నాయి. అండ్ ఇంకా అవి పుట్టి ఇంకా అవి పాపం బయటకు వస్తే ఏవి ఎలా పెరుగుతాయో తెలియదు. అండ్ ఇంకా బయట ఇంకా ఏ వెహికల్స్ తొక్కేస్తాయో, ఎలా బతుకుతాయో, ఎలా తింటాయో తెలియట్లేదు. వాటిని కూడా ఇంకా టేక్ కేర్ చేసుకోవాలి. అండ్ ఇంకా నేను చూసుకుందామన్నా ఇంకా మా ఇల్లు కూడా అంత ఓన్ హౌస్ ఏం కాదు. సో ఇంకా నేను చూసుకోవాలంటే ఇంకా అక్కడి నుంచి చూసుకోవాలి. అండ్ ఇంకా ఇటు సైడ్ పెద్ద డాగ్స్ అవి ఉన్నాయి. ఈ డాగ్స్ అన్ని దాని దగ్గరికి వెళ్ళకుండా కూడా అదే చూసుకోవాలి. ఎందుకు డాగ్స్కి ఇన్ని కుక్క పిల్లల్ని ఇచ్చేస్తాయో దేవుడు అర్థం కాదు.